కాకరకాయ కూర ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి ఇష్టం లేదో అనేది కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. కానీ అది అందరు చేస్తే తినను, ఓన్లీ నాది నేను చేసేసుకుంటేనే తింటాను. ఎందుకంటే నాకు నచ్చినట్టుగా నేను చేసుకుంటాను కాబట్టి. ఈరోజైతే నేనైతే కాకరకాయ టమాటా అయితే చేస్తున్నానండి. నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా చాలా మంచిగా ఇష్టంగా తింటారు అండి, అంత బాగుంటుంది, అస్సలు చేదు అనేది ఉండదు. నేనైతే ఒక పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఈ రోజే తీసుకున్నాను కాబట్టి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇట్లా లేతగా ఉన్నాయి. ఇక సన్నం మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే వక్కలు అయితే కట్ చేసుకోండి. నేనైతే మొత్తం కట్ చేసుకొని అయితే సాల్ట్ వేసి అయితే పెట్టేశాను. ఒక టెన్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేసుకుంటే సాల్ట్ మొత్తం కాకరకాయలోకి ఇనికిపోయి వాటర్ అనేది బయటకు వచ్చే బయటకు వచ్చేస్తే అప్పుడు కొంచెం చేదు అనేది పోతుంది. నేనైతే మొత్తము కాకరకాయలను మొత్తము పిండేసాను ఉప్పులో. ఎందుకంటే పిండేసుకొని మళ్ళీ కడిగేసుకుంటే ఉప్పు ఉప్పు అనేది అయితే ఉండదు. అట్లా కడిగేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కడాయి పెట్టేసుకొని కొంచెం నేనైతే కర్రీస్లలో ఆయిల్ ఎక్కువనే వేస్తాను. ఆయిల్ హీట్ అయిపోయినాక తాలింపు దినుసులు వేసుకొని ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాకనైతే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని మొత్తం అయితే ఫ్రై చేశాను. ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాకనైతే మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో పిండేసుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఈ ఉల్లిగడ్డలలో వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజ్ అయితే ఒక రెండు టమాటాలు అయితే వేసుకోండి. మీకు టమాటో ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేను చేసేదే కాకరకాయ టమాటో కాబట్టి టమాటో అయితే పక్కా వేసుకున్నాడే. మొత్తము టమాటాను కాక కాకరకాయలు వేసేసుకున్నాకనైతే మొత్తము ఆ తాలింపులోకి పట్టేలాగానైతే మొత్తం అయితే కలుపుకోండి. చూసారా, ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలి. కానీ నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎందుకంటే నేను ఇష్టంగా చేసుకుంటాను కాబట్టి చాలా ఇష్టంగా తింటాను. ఇక మూత పెట్టేసుకుని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాతనైతే మొత్తం అయితే కలిపేసుకుందాం. ఈ కాకరకాయలు ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత చేదు అనేది ఉండదండి. ఎందుకంటే ఆయిల్లో ఎంత ఫ్రై అయిపోతే అంత బాగుంటుంది. ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనైతే మీకైతే సరిపడా ఉప్పు, కారము, గరం మసాలా అయితే వేసుకోండి. గరం మసాలా ఇలాంటి కర్రీస్కి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఉప్పు, కారము, గరం మసాలా వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాను. వక్కలకు పట్టేలాగానైతే మొత్తం అయితే కలుపుకోవాలి. అసలు ఇది వేసినాక ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. మొత్తం కలిపేసుకున్నాకనైతే ఒక రెండు స్పూన్ల షుగర్ అయితే వేసుకోండి. షుగర్ మీరు తింటారు అంటేనే వేసుకోండి, కానీ నేనైతే పక్కా వేస్తాను షుగరు. షుగర్ లేనిది అయితే కాకరకాయ కర్రీ అయితే చెయ్యను. పులుసులోకి బెల్లం వేస్తాను, కర్రీలోకి అయితే షుగర్ వేస్తాను. ఓన్లీ ఫ్రై లాగా అయితే అస్సలు వేయను. ఇలాంటి వాటికైతే షుగర్ వేస్తాను. షుగర్ వేసేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకొని తర్వాత లాస్ట్లో మనం బంద్ చేస్తున్నాం అన్న టూ మినిట్స్ ముందులో అయితే నువ్వుల పొడి అయితే వేసుకోండి. నువ్వుల పొడి వేస్తే కాకరకాయ కూరలకి చాలా మంచి టేస్ట్ వస్తుంది.
నువ్వుల పొడి వేసుకొని అయితే మళ్ళీ కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేసుకోండి. మీకు కరివేపాకు, కొత్తిమీర ఏది ఉన్నా వేసుకోండి. నా దగ్గరనైతే లేవు, అందుకోసమే ఏం వేయలేదు. ఇక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ బంద్ చేస్తాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి.